జోహార్ విఎంఆర్. ఈరోజు తెలుగు ప్రజల యొక్క ఆశాజ్యోతి, ముఖ్యంగా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు కృషి చేసినటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఆయన ఈ రోజు మనందరి మధ్య లేకపోయినా సరే ఆయన కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలందరి యొక్క, ముఖ్యంగా పేద ప్రజల యొక్క ఎదుగుదల కోరుకున్న ఏకైక వ్యక్తి ఆయన. ఈ రోజు ఆయన స్మరించుకోవటం, ఆయన యొక్క ఆశయాల్ని అనుగుణంగా అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వంగవీటి అభిమానులకు, గజ్జం సైదయ్య గారికి, చాగంటి మల్లికార్జునరావు గారికి, ఇట్లనే కేశవరెడ్డి గారికి, మీ అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఒక రెండు విషయాలు చెప్తా. మేము చైర్మన్ అవ్వాలంటే మస్జిద్లలో ప్రమాణం చేయమన్నారు కొంతమంది రాజకీయ నాయకులు. కానీ ఈ విషయం చెప్పే విషయం మటుకు దీనికోసం ఎక్కడికైనా వెళ్తా, మస్జిద్కి వెళ్తా, చర్చికి వెళ్తా, దేవుడి గుడికి వెళ్తా. ఎందుకంటే రంగా గారితో నాకున్న అప్రోచ్మెంట్ మీకు చెప్తున్నా. రెండోసారి గెలిచినప్పుడు బస్ స్టాండ్ ఎదురుగా నిలబడ్డారు ఆయన ఒక్కడే, వెనక కార్లు వస్తున్నాయి. నేను అటు నుంచి వస్తాను, కొద్దిగా రైల్వే స్టేషన్ రోడ్లో వస్తా వస్తా రంగే కదా అని కంగ్రాట్స్ అన్న, కొద్దిగా బెదురుగా ఎన్నికని. అవునా రంగావా కాదా అని చేస్తాడు. నేను ఫోన్ చేయాలా అన్నాడు. ఫోన్ చేస్తాను, వెజ్జా నాన్ వెజ్ అంటే నాన్ వెజ్. సార్ ఇప్పుడు రామకృష్ణ ఏసీ ఉంది, దాంట్లో తీసుకెళ్ళాము, భోజనం చేశాను, ఆ బిల్లు నేను పే చేశాను. వెనక పేమెంట్ ఇచ్చేవాడు ఎవరు సేటు గారు ఇచ్చిండంటే అని అంటే ప్రసాదరావు గారు చెప్తే నా జేబులో చేయి పెట్టి ఒక 5 రూపాయలు తీసుకొని, తమ్ముడు ఈరోజు భోజనం మాచర్లలో నువ్వు పెట్టినట్టే మదారు, నువ్వు ఎప్పుడైనా మా విజయవాడ రావచ్చు అని తెచ్చుకుంటే, అంటే రేపు విజయవాడ వచ్చినా నువ్వు ఇట్టే చేస్తావుగా అని అంతే లేదు ఏమనుకోగా కానీ నా డబ్బులు నా జేబులో పెట్టాడు. Whatever maybe a role model of Vijayawada, political role model of Vijayawada Ranga అన్న, దీన్ని కాదనే శక్తి ఎవరికి లేదు. అయితే ఎక్కడ దారిద్ర్య రేఖ దిగువన వీకర్ సెక్షన్ ఉంటో అక్కడ రంగా గారి యాక్టివిటీస్ క్లియర్గా ఉంటాయని ఈ సభాముఖం ద్వారా మీ అందరికి తెలియపరుస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడు లేకపోవటం బలహీన వర్గాలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, రంగా అనగానే ఒక యూత్లో ఒక స్పిరిట్ అనేది ఖచ్చితంగా కనబడుతుందని ఈ సమావేశం ద్వారా తెలియపడుతూ, ఎన్నాళ్ళైనా కానీ ఈ రాష్ట్రంలో చిరస్మరణీయమైన నాయకుడిగా భాసిల్లుతాడని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై.
కోసం ఒక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు ఆయన ఒక చిరస్మరణీయ నాయకుడిగా గమనిస్తూ గుర్తించారు. ప్రతి చోట రాష్ట్రంలో ఆయన విగ్రహాలు దీనికి నిదర్శనం. ఆయన రాధా మిత్రమండలి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. భవిష్యత్తులో ఆయన అభిమానులు కూడా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు.
వంగవీటి రంగా గారి 78వ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన అభిమానులకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి వంగవీటి రంగా గారంటే మన రాష్ట్రంలో తెలియని వ్యక్తి లేడు. మరి అతి తక్కువ వయసులోనే, చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజాసేవ చేయాలా అనే మంచి ఉద్దేశంతో ఆయన సమాజానికి ఎన్నో సేవలు చేసిన సంఘటన మనందరికీ కూడా తెలుసు. మరి పేద ప్రజల ఆశాజ్యోతిగా మరి ఆ ప్రాంతంలో ప్రజల యొక్క మన్ననల స్వరం ఉన్న వ్యక్తి మన రంగా గారు. మరి అతి తక్కువ వయసులోనే ఈయన మన నుంచి దూరం కావడం కూడా మనందరి నిజంగా దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి పేద ప్రజలకి అక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ సమస్య వస్తే జనరల్గా ముందుగా మనకి పోలీస్ స్టేషన్ కానీ రెవెన్యూ అధికారులు కానీ గుర్తొస్తారు. కానీ మరి ఆయన ఉన్న ప్రాంతంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందుగా రంగా గారే గుర్తొచ్చేవారు. ఎందుకంటే ఆయన ఆ రంగా పేద ప్రజలకి ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజలకు అండగా ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదిగిన వ్యక్తి రంగా గారు. మరి ఆయన ఈ రోజు మన మధ్య లేకపోవడం నిజంగా మనం దురదృష్టం అని చెప్పుకోని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వంగవీటి మోహన్ రంగారావు గారు మనకి భౌతికంగా 35 సంవత్సరాల దూరం అయినా ఈ రోజు కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఆయన అభిమానులు అనేక పేద ప్రజలు ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటూ ఆయనకు ఎంతో గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాల్ని నిలబెట్టుకుంటూ ముందుకు నడుస్తున్నందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆయన బాటలోనే ఇంకా పేద ప్రజలకు అండగా ఇలాంటి సదా ఇలాంటి ఆశయాలతోటి ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.